ఓకే. స్టేట్‌కి ఒక నరేంద్ర మోడీ వచ్చినా గానీ, నా చిరంజీవి గారికి నరేంద్ర మోడీ ఇచ్చినంత రెస్పెక్ట్ జగన్ గారికి ఇవ్వట్లేదు అంటున్నారు జనాలు.
ఉమ్, అవును.
దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
ఎందుకు ఇస్తారన్న? ఏమన్నా అసలు ఏంది పరిపాలన గురించి ఏమన్నా డిస్కస్ చేస్తే మంచిగా చేయాలి, మంచిగా చేయాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలని ఏమన్నా డిస్కస్ చేసి ప్రధాని మోడీ దగ్గర అడిగితే చేయగలరని చేస్తారు. కానీ ఏమన్నా చిల్లరగా మామూలుగా ఇలాంటి వాటికి వెళ్ళి ఊరికే ఢిల్లీ వెళ్ళి పొత్తు మాట్లాడుకుని మాట్లాడుకుని వస్తారంటాడు.
ఓకే. TDP janasena పొత్తుపై మీ అభిప్రాయం ఏంటండి?
ఆ, పొత్తు మంచిదే. ఎంతమంది అనుకునే వాళ్ళం ఒంటరిగా పోటీ చేస్తున్నాను Pawan Kalyan. పర్లేదు, ఇప్పుడు కూటమిగానే లాస్ట్ ఎలక్షన్ లో అసలు ఒక్క సీట్ వచ్చిన పరిస్థితి, ఆ ఒక్క సీట్ కూడా వెళ్ళి కలిసిపోయిన పరిస్థితి. అందువలన ఇప్పుడు ఖచ్చితంగా కటు- కూటమితో వస్తే గెలుస్తారు కానీ.
అంటే అగ- ఏమంటున్నారంటే janasena మన Pawan Kalyan ఓడించడానికి cbn కుట్ర పందొచ్చు.
ఉమ్,
ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్‌లో cbn మేబీ పార్టిసిపేట్ చేయొచ్చు, చేయకపోవచ్చు.
ఉమ్, ఆ.
ఆ నారా లోకేష్ కెరియర్ అనేది డల్ అవుతుంది ఒకవేళ Pawan Kalyan ఎమ్మెల్యే అయితే అని అంటున్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
లేదు, అదేముండదు, అంతా కలిసికట్టుగానే వెళ్తారు. వాళ్ళ వాళ్ళకి విభేదాలు ఏముండదు, మంచిగానే ఉంటది.
Pawan Kalyanకి ఇరవై ఒక స్థానాలే ఇచ్చారు కదా, దీనిపైన అతనికి అన్యాయం జరిగిందంటారా?
ఉమ్, ఉమ్. అంటే లాస్ట్ ఎలక్షన్ చూసుకుంటే గెలిచింటే ఖచ్చితంగా ఇస్తుండే, ఎక్కువ ప- ఎక్కువ స్థానాలు ఇస్తుండే. త- తక్కువ ఉండడం వల్ల తన ప- ఫలం తీసుకుని తీసుకుంటారు.
ఓకే. Pawan Kalyan అనే వ్యక్తి పార్టీ పెట్టింది TDPని మద్దతు ఇవ్వడానికైనా, తన సొంతంగా పోటీ చేయడానికా?
ప్రెసెంట్ తను ముందుకు వెళ్ళడానికి ఖచ్చితంగా ఒక పార్టీ అనేది ఒక ముందుకు ఉండాలి కాబట్టి ప్రెసెంట్ వాళ్ళతో వెళ్తున్నాడు. తర్వాత ముందు రోజుల్లో పర్సనల్ గా ఒక్కడికే ఒక్కడే పోటీ చేయాలి. ఒక్కడికే.
ఓకే. ఇప్పుడు పెట్టి పదిహేను సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర.
అవును.
పదిహేను సంవత్సరాలు ఇంతవరకు తను తన మార్క్ అనేది చూపించలేరు Pawan Kalyan గారు.
అవునవును.
సో దానిపైన మీ అభిప్రాయం ఏంటండి?
అభిప్రాయం అంటే ఇప్పుడు చూసినట్టయితే అతను సినిమా రంగంలో వాళ్ళ అన్నయ్య వచ్చి ఇబ్బందులు పడి మళ్ళీ వెళ్ళిపోయాడని తెలిసింది. దానివల్ల ఇప్పుడు తినే వచ్చి ఏం చేస్తాడు అన్న టైప్ లో ఉంది. అంతేగాని ఖచ్చితంగా తినే తనకన్నా గట్టి గట్టిగా ఉంటాడు, నిలబడగలడు. ఓడినా మళ్ళీ నిలబడుతున్నాడు. ఇప్పుడు చూసినట్టు సాయం చాలా మంది సాయం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా నిలబడతాడు, ఉంటాడు సార్.
ఓకే. ఓవరాల్‌గా TDP janasena పొత్తుతో వస్తుంది కదా, ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్ అబోవ్ వస్తుంది, హండ్రెడ్ Plus వస్తుంది compulsory.
Okay. Thank you brother.